తినాలి నాన్న, తినకుంటే ఎట్టా?
సరిగ్గా టయానికి తినదు.
తినకుంటే ఎట్టా?
హాస్పిటల్కి వచ్చినప్పుడు మాకైతే చాలా సంతోషము. బ్లడ్ లేదు, బాగా నీరసంగా ఉంది.
మంచిగా పిల్లలు ఉండే పని బాగా చూపించుకుంటాను. చూడని చెప్పు అమ్మకు, దెబ్బలు పడతాయని చెప్పు.
అమ్మకి చెప్పు, పడతాయి.
అవ్వ వస్తుంది దెబ్బలు కొడుతుంది అవ్వ అని చెప్పు.
అది చిన్నన్న అయితే వచ్చిండు. చిన్నన్న రాగానే లతమ్మకైతే ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ అయిపోయింది. బ్లడ్ కూడా తీసుకున్నారు. ఇక బ్లడ్ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఫర్దర్గా ఎట్లా కంటిన్యూ అవ్వాలని మళ్ళీ మనకు చెప్తారంట డాక్టర్లు. ఇప్పుడైతే గ్లూకోజ్ అయితే పెడుతున్నారు. బుజ్జిగాడైతే నిద్రకు ఆకలికి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళాలని అయితే చాలా మారం చేస్తున్నాడు. పాప కూడా ఎక్కువ మారం చేస్తుంది. ఇంటి దగ్గర అయితే ఇంత మారం చేయరు, చూస్తున్నారు కదా.
దా
వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళాలంటే వాళ్ళ అమ్మ ఎత్తుకునే పరిస్థితిలో లేదు. ఇక చూడు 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 అట్లా ఏడుస్తారా, చూడు చూడు అమ్మ వాళ్ళందరూ తిడతారు, మీ మమ్మీకి బా
చూడు లమ్మిగాడు ఏడి నాయనా?
మీ మమ్మీకి బాగాలేకపోతే నువ్వు ఇట్లా ఏడుస్తున్నావు అని తిడతారు. చూసినావా? చూడు అమ్మకు బాగాలేదు కదా, అమ్మకు బాగాలేనప్పుడు అట్లా ఏడుస్తారా? చూడు తీసుకో ఫోన్ తీసుకో, ఫోన్ తీసుకో, నువ్వే తీసుకో, ఫోన్ తీసుకో. ఏమో లతనైతే అప్పుడు డెలివరీ టైంలో మధ్యలో ఒకసారి, ఇప్పుడు ఇంత ఘోరమైన పరిస్థితిలో చూడడం అయితే నాకైతే ఏం చెప్పాలో కూడా ఏం అర్థం అవ్వట్లేదు. అస్సలు అయితే అస్సలు ఉండట్లేదు మా దగ్గర. అందుకోసమే బయటికి వెళ్ళి తిప్పుతాను చిన్న. ఆడికి పోయినారు, కనిపిస్తున్నదా మీకు? మొత్తం అంత దూరంలో పోయినారనమాట. ఏడుస్తున్నారు, బాగా ఇబ్బంది అయితే ఇబ్బంది అవుతుంది. వాళ్ళ అమ్మ వాళ్ళ కళ్ళ ముందట ఉండి ఎత్తుకోకుండా అట్లా పడుకొని ఉంటే వాళ్ళకి అర్థం కాదు కదా మమ్మల్ని ఎత్తుకోలేదని. అదొక ఇబ్బంది. ఏం చెప్పాలో ఏం అర్థం కావట్లేదు. ఎవరికైతే ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. వాళ్ళ తమ్ముడికి అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఎందుకంటే వాళ్ళ తమ్ముడికి ఇస్తే వాళ్ళ అక్కకు, వాళ్ళ బావకు, వాళ్ళ నాన్నకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు కాబట్టి ఇంకెవరికైతే ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వలేదు. ఎందుకంటే మళ్ళా వేరే వాళ్ళని కూడా డిస్టర్బ్ చేసినట్టు వస్తే వాళ్ళ ఊరి నుంచే రావాలి అంటే వాళ్ళ పనులన్నీ వదిలేసుకొని వస్తే వాళ్ళకు కూడా ఇబ్బందే కదా. వాళ్ళ తమ్ముడు, వాళ్ళ అక్క, వాళ్ళ బావ, వాళ్ళ నాన్నకైతే తప్పదు. చెప్తా, ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తా. చెప్పాలన్నా మీ తమ్ముడికి ఇట్లా చెప్పాలనా మీ తమ్ముడికి?
ఎందుకు? ఎందుకు?
ఏంలే, నీకు కొంచెం ధైర్యంగానే ఉంటుంది. ఎంతసేపు మేమున్నా కూడా పుట్టింటోళ్ళు వస్తే కొంచెం ధైర్యంగా ఉంటుందని నేను అంటున్నా. వద్దంటుంది ఫస్ట్ జాయిన్ చేసేటప్పుడు కూడా. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు సిమ్టమ్స్ తెలిసిపోతున్నాయి. ఎందుకంటే జాయిన్ చేస్తామో చెయ్యమో మనకు అర్థమైపోతూ ఉంటుంది. ఎందుకంటే ఇంట్లో మంచి స్ట్రాంగ్గా ఉంటేనేమో కొంచెం హెల్తీగా ఉండి కొద్దిగా ఒంట్లో నలతగా ఉంటే మాత్రం మనం ఏం తీసుకొచ్చి ఏం జాయిన్ చేయము. మరీ నీరసంగా ఉండి రాత్రులు కళ్ళు తిరిగి పడిపోయి పిల్లలకు పాల డబ్బా కలుపుతుంటే కళ్ళు తిరిగి పడిపోయింది. నేనైతే చాలా టెన్షన్ పడిపోయినా. ఏం కాదు ఏం కాదు అన్నారు. నెక్స్ట్ డేనే హాస్పిటల్కి అయితే తీసుకొని వచ్చినాము. అప్పుడు చెప్తే కొంచెం బీపీ కంట్రోల్లో లేదని చెప్పినారు. బీపీ కంట్రోల్ అమ్మ పక్క బెడ్ కూడా ఖాళీ ఉందండి. ఈ బెడ్ మీద మా మమ్మీ నన్ను పడేస్తుందేమో. మూతికి నేను కట్టు కట్టుకొని పడుకోవాలా. ఇంత సీరియస్లో కూడా చూడండి, మమ్మీకి బాగాలేదంటే నా మూతి పగల కొడతావా నువ్వు? కొడతావా తల్లి నన్ను? కొట్టొద్దుమ్మా, తండ్రి అంటే దేవుడితో సమానం. అమ్మా కొట్టొద్దు తల్లి. అమ్మా రెండు చేతులతో కొడతాను. ఇది చూసినారా? మా పాప అయితే మమ్మల్ని నవ్విస్తుందండి. మేము ఇంత సీరియస్గా బ్లాగ్ చేస్తానన్న చిన్న.
నేనే బాగా నేనేమో అనుకుంటానని.
బాగున్నారమ్మా? ఆగా పిల్లలకి డెలివరీ అయినప్పుడు ఈ అమ్మ అన్నీ చూసుకున్నది అనమాట. మాకు చాలా హ్యాపీ ఉంది.
ఓ నాన్న బాగుండా
వీళ్ళు ఈ ఈ అక్క
అదే మగ పిల్లోడు, ఇది ఈ పాప ఆడపిల్ల.
ఇద్దరు బాగుండా బాగున్నా నాన్న?
ఈ అక్క ఈ అమ్మ
బాగున్నావా అన్న?
ఎక్కడికి పోయినా వీళ్ళని పెట్టేసి పోయినాం అనమాట.
చాలా బాయ్.
ఎందుకంటే అప్పుడు హాస్పిటల్లో చూసుకోవడానికి ఎవరు లేరు.
ఓ నాన్న
ఎప్పుడు హాస్పిటల్కి వచ్చినా పలకరిస్తూ ఉంటారు.
నేను పడతానన్నావు, నేను కానీ ఉంటా దాంట్లో.
ఏమ్మా నీకు
పలకరిస్తూ ఉంటారు హాస్పిటల్కి వచ్చినప్పుడు.
ఏమి?
మాకైతే చాలా సంతోషం. బ్లడ్ లేదు, బాగా నీరసంగా ఉంది,
భద్రం పిల్లలు ఉండే పని బాగా చూపించుకుంటాను.
సరిగ్గా తింటలేదు మళ్ళా,
తినాలి నాన్న, తినకుంటే ఎట్టా?
సరిగ్గా టయానికి తినదు.
తినకుంటే ఎట్టా? చూడు చెప్పు అమ్మకు, దెబ్బలు పడతాయని చెప్పు.
అమ్మకి చెప్పు దెబ్బలు పడతాయి.
అవ్వ వస్తుంది దెబ్బలు కొడుతుంది అవ్వ అని చెప్పు.
అది ఎప్పుడు హాస్పిటల్కి వచ్చినా బాగా పలకరిస్తుంది మమ్మల్ని.
ఓ నాన్న.
పిల్లలు ఎట్లున్నారు పిల్లలు ఎట్లున్నారని బ్లాగ్ అయితే చాలా సాడ్గా మొదలుపెట్టినా అండి నేను. ఎందుకంటే ఎవరు లేరు అన్నట్టుగా. కాకపోతే మన వాళ్ళకంటే బయట వాళ్ళు వచ్చి బాగా పలకరిస్తుంటే అది హ్యాపీ కదా. ఇట్లా హాస్పిటల్కి వచ్చినప్పుడు బాగా రిసీవ్ చేసుకుంటారు. ఈ హాస్పిటల్లో ఉన్న మెయిన్ గొప్పతనం ఏంటంటే పేషెంట్లను పేషెంట్లలా చూడరు. నిజంగా చెప్తున్నా, సార్ అయినా మేడం అయినా బాగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లాగా ట్రీట్ చేస్తారనమాట. అది ఇంకా వేరే వేరే వాళ్ళ గురించి అయితే నేను చెప్పదలుచుకోలేదండి, ఎందుకంటే వేరే హాస్పిటల్ గురించి నేను మాట్లాడలేను. ఒకటి మనకు తెలిసింది శ్రేయాన్ హాస్పిటల్ ఒకటి, లక్ష్మీ హాస్పిటల్ ఒకటి, ఈ హాస్పిటల్ ఒకటి, అంతే కదా చిన్న? మూడు హాస్పిటల్. వీళ్ళు బాగా రిసీవింగ్ బాగుంటుంది, వీళ్ళు బాగా ట్రీట్మెంట్ కూడా బాగా ఇస్తారు. మెయిన్గా అయితే మనకు ఫస్ట్ బాగా బాండింగ్ కుదిరిందంటే లైఫ్ హాస్పిటలేనండి. లైఫ్ హాస్పిటల్ the best అండి. ఎందుకంటే ట్రీట్మెంట్ పరంగా అయితే హండ్రెడ్ పర్సెంట్ మన ఫ్యామిలీ ట్రీట్మెంట్ ఎట్లుంటుందో అట్లా చూపిస్తారు, అంత బాండింగ్ ఉంటుందండి. చాలా సంతోషం మాకైతే. బాగా ఏమంటారంటే మనకు ఒక బాండింగ్ అనేది ఏర్పడుతుందంటే ఈ హాస్పిటల్ వల్లనే. మందులు ఎక్కువ రాయరు, చాలా బాగుంటుందండి. దేనికి కానీ ఇబ్బంది పెట్టరు. ప్రతి ఒక్క దానికి కూడా కొందరు సఫర్ చేస్తారు, వీళ్ళు మాత్రం అట్లా కాదండి, కొంచెం నిదానమే అని చెప్తారు. చూడండి, మీకు ఫస్ట్ బ్లాగ్లోనే అర్థమైపోయి ఉంటుంది. అన్న లేడు, గ్లూకోజులు రాసినారు, ఇంజక్షన్లు రాసినారు, బ్లడ్ రిపోర్టు అది తీసుకోవాలి కాబట్టి బ్లడ్ తీయాలని అన్నారు. మా అన్న లేడండి అని కూర్చుంటే రూమ్ ఇచ్చి రూమ్లో కూర్చోబెట్టినారనమాట అన్న వచ్చే వరకు. అన్న వచ్చిన తర్వాతనే ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ అయిపోయింది. వాడు ఏసీ వైర్ అయితే వీకేస్తున్నాడు. చిన్న చూసుకో,
లేదన్నయ్య.
It's fine. వీళ్ళ అల్లరి అయితే చాలా ఉందండి. ఎందుకంటే వాళ్ళ అమ్మ ఎత్తుకోకుండా అట్లా ఉండేసరికి. లత గురించి అయితే టోటల్ అయితే మీకు మళ్ళీ నేను ఏమంటారంటే క్లారిటీ అయితే ఇచ్చేస్తాను. ఎందుకంటే ట్రీట్మెంట్ మొత్తం జరిగిన తర్వాతనే ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుంది. మరి ఇప్పుడే చెప్పొద్దు అంటుంది లత, కొంచెం కోపంగా చూస్తుంది. నేను మాత్రము మీతో ప్రతి ఒక్కటి కూడా షేర్ చేసుకుంటా కాబట్టి ఈ బ్లాగ్లోనే కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చినా నేను అనుకుంటున్నా. ఎందుకంటే ప్రతి ఒక్క అప్డేట్ కూడా ఇస్తాను కాబట్టి ఈ అప్డేట్ కూడా ఇస్తున్నా మీకు. చెప్పొద్దా? వద్దులే అన్న, ఏమైతే చెప్తే
వద్దులే ఎందుకు ఎందుకు వద్దులే.
వాళ్ళకి ఆల్రెడీ అర్థం అయిపోయి ఉంటుంది. మన వాళ్ళందరూ చాలా ఇంటెలిజెంట్లు బా, నువ్వు చెప్పాల్సినంత అవసరం ఏం లేదు, ఆల్రెడీ అర్థం అయిపోయింది కదా. ఎన్ని మంత్స్ అని నేను చెప్తాను అనగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. చెప్తా, అప్డేట్ అయితే ఇస్తాను మళ్ళీ. ఏమో అంటారు కదా, కొంచెము మనకు దేవుడు ఇచ్చిందని మనం కాదు కాదు అనొద్దని అంటారు కదా, అట్లా అన్నమాట. కాకపోతే చాలా వరకు హెల్త్ ప్రాబ్లం అయితే చాలా వరకు ఉంది. అది కవర్ అయితే అంత ప్రాబ్లం ఏమి ఉండదు. ఇక్కడైతే చూడండి, పెదనాన్న కొడుకు అయితే ఆడుతున్నారు. పాదాలు ముద్దించుకోండి, వాడు అల్లరి చేయకుండా ఉండాలంటే కాళ్ళు నొక్కాలి, లేకపోతే అట్లా పాదాలు ముద్దించుకోవాలి. అది వాడు అందుకోసం సైలెంట్గా ఉన్నాడు, లేకపోతే ఇంతసేపు అయితే అల్లరి అల్లరి చేసినాడు. మీరు ఆడుకోండి ఆడుకోండి. కొంచెం అప్పుడు లత డెలివరీ అయినప్పుడు చాలా బాధపడ్డాం, చిన్నన్న నేను ఎవరు చూసుకోవడానికి ఎవరు లేరని. ఇప్పుడు మాకు మా పిల్లలు ఉన్నారు, వీళ్ళు ఇంకా కొంచెం పెద్దగా అయితే ఇబ్బంది ఏమి ఉండదు, అంతే కదా మమ్మీగా. మా మమ్మీ గారు చూసుకుంటారు, మా నాన్న చూసుకుంటారు పెద్ద అయినాక. మాకు అదొక భరోసా అయితే వచ్చిందండి. దేవుడు అంటారు కదా, ఎవరినో ఒకరిని ఇస్తూ ఉంటాడు కదా, ఒకటి పోతే ఇంకొకటి వస్తుంది అన్నట్టుగా మా పిల్లలని అయితే మాకు మీకు ఏమంటారంటే సపోర్టింగ్గా బాగా ఫ్యామిలీ పెద్దగా అవడానికి ఇస్తారంటారు కదా. ఓం తల్లులో ఓం కొంచెము పాపకు కూడా కొంచెం ఒంట్లో నలతగా ఉంది. అందులో హాస్పిటల్ రావాలంటే కూడా చాలా టెన్షన్ పడ్డాం మేము, ఎందుకంటే మళ్ళీ జలుబులు దగ్గులు వస్తాయి కాబట్టి ఈ టైంలో వస్తామని అనుకోలేదు. ఏమో లత కవర్ అయితే తొందరగా ఇంటికి పోతే సెలబ్రేషన్ అయితే చేసుకుంటామండి. ఇంకా సెలబ్రేషన్ చేసుకోవాల్సినవి ఇంకా మీతో షేర్ చేసుకోవాల్సినవి అయితే చాలా ఉన్నాయి. ఈ టైంలో ఈ విషయం చెప్తానని మాత్రం నేను అస్సలు అనుకోలేదు. ఎందుకనంటే వాళ్ళ అమ్మ దగ్గరికి పోవాలని పోతాం, అమ్మ దగ్గరికి పోతామా కదా. చూడండి పిలిచింటే మాత్రం సైలెంట్గా ఉన్నారు.